Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముమ్మిడివరం తహసీల్దార్ కార్యాలయం, నగర panchayat, police station, sub register కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయాలతో పాటు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ముమ్మిడివరం తహసీల్దార్ సుభాష్ జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1950 జనవరి 26వ తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని, దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనా సంఘం అధ్యక్షుడిగా ఉండి మనకు హక్కులు కల్పించారన్నారు. అనంతరం ఉత్తమ సేవలు అందించిన రెవెన్యూ సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. పలు ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగిన కార్యక్రమాల్లో ముమ్మిడివరం నగర panchayat commissioner P Ravivarma, SAD Jwalasagar, revenue సిబ్బంది, నగర పంచాయతీ సిబ్బంది, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ముమ్మిడివరం తహసీల్దార్ కార్యక్రమం మన కార్యాలయం వద్ద మన సిబ్బంది, డీలర్లు అందరితో కూడా జెండా వందన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన పూర్వీకులు, మన జాతీయ నాయకులు అనేక మంది ప్రాణత్యాగం చేసి జైలుకు వెళ్ళి వారు సాధించిన త్యాగ ఫలితమే స్వాతంత్రం. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని నడుపుకోవడానికి రాజ్యాంగ కమిటీ ద్వారా రాజ్యాంగం నిర్మాణం చేసుకొని ఆ రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీన అమల్లోకి వచ్చిన సందర్భంగా ప్రతి సంవత్సరం మనం గణతంత్ర దినోత్సవం నిర్వహించుకుంటూ మన జాతీయ జెండాను గౌరవించుకుంటూ మన దేశ గౌరవాన్ని అంటే మన ఉన్నత స్థాయికి తీసుకెళ్లే విధంగా మనమందరం కూడా నడుచుకోవాలని చెప్పేసి అందరికీ సవినయంగా మనం చేస్తున్నాం.
అందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసినటువంటి నా టీపీఓ గారికి, ఏఈ గారికి, అదేవిధంగా హెల్త్ విభాగానికి, సెక్రటరీస్కి, అదేవిధంగా అడ్మిన్స్కి అందరికి కూడా, అవుట్సోర్సింగ్ స్టాఫ్ అందరికి కూడా పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి మనం ఈ గణతంత్ర దినోత్సవంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే, మనం చేసినటువంటి ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఎఫిషియన్సీగా ఎప్పటికప్పుడు రివ్యూస్ అవుతుంటాయి. వాటిల్లో కూడా మంచి మనకి పేరు రావడం, ఎందుకంటే ఇటీవల రివ్యూ అయినది, అందులో కూడా మన కలెక్షన్స్లో కూడా అన్నింటిలో కూడా మన బెస్ట్ పెర్ఫార్మెన్స్లో ఉన్నాం. మన ఆర్డీ గారి రివ్యూలో కూడా మన జరిగింది. అదేవిధంగా గ్రివెన్స్, అనవసరమైనటువంటి అవసరమైన గ్రివెన్స్ ఎన్నైనా రావచ్చు. అనవసరమైన గ్రివెన్స్ని కూడా మనం రోజుకి మన నెలకి 400 500 ఉండేవి జీరో చేయడానికి కూడా అక్కడ సహకరించే, అక్కడ బాగా ఎల్లవెల్ల సహకరిస్తున్నటువంటి మన విభాగంలో ఉన్నటువంటి శివ దానికి బాగా కోఆపరేట్ చేయడం, అదేవిధంగా ముందు ఉన్న రానున్న దాంట్లో కూడా చాలా గ్రీవెన్స్ శాతాన్ని తగ్గించి ప్రజలకి మేలు చేసేటువంటి గ్రీవెన్స్ని ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి అనే దాంట్లో మన గౌరవ మన శాసనసభ్యులు మరి ప్రభుత్వ విప్ అయినటువంటి దాట్ల బుచ్చిబాబు గారు, ఆయన ఆధ్వర్యంలో ఎంత క్రిటికల్ మూమెంట్స్ ఉన్నా సరే చూస్తున్నాం. చాలామంది మన ఎస్సీ ఎస్టీ సప్లైన్లో 1 CR తీసుకొచ్చారు. మన అంతకుముందు వచ్చినప్పుడు 1 CR తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా వస్తే మాకున్నటువంటి రివ్యూస్లో కమిషనర్స్ అందరూ ఉంటే, సార్ మాకు రాలేదు, మీకు ఇచ్చిన జీవో మాకు చూడండి అన్నారు. అందరికీ ఉండదండి టాలెంట్, అక్కడ ఏంటంటే ఎఫిషియన్సీ ఉన్నటువంటి ఒక గౌరవ శాసనసభ్యులు చాలా అభివృద్ధి అనేటువంటి బాటలో చాలా మంచి ఉత్సాహంగా తీసుకుని ముందుకెళ్తున్నారు మూడు వారం మన ముమ్మిడివరం నియోజకవర్గాన్ని. అందులో భాగంగా అది చెప్పాలంటే కోనసీమలో ఎస్సీ ఎస్టీ సప్లాన్లో మన ఒక్కరికే శాంక్షన్ అయింది. ఎందుకంటే అది మన ఎమ్మెల్యే గారి చొరవతోటి. అదేవిధంగా ఎంపీ గారి గ్రాంట్స్లో కూడా ఫస్ట్ అండ్ సెకండ్ టైం కూడా ఫస్ట్ 50 ల్యాక్స్, మళ్ళీ 50 ల్యాక్స్, అలా ఎప్పుడెప్పుడు కూడా అహర్నిశలు ఈ మనకి అభివృద్ధి బాటగా ఆయన ఆకాంక్షిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు.
ఉండాలి అనేది రాజ్యాంగంలోని అన్ని మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి మనకి ఇచ్చి వెళ్ళారు. వాటిని అమలు చేసుకుంటూనే మనం ఈ రోజు మీరు చదువుకుంటున్నాం, మనం ఉద్యోగం చేస్తున్నాం, లేకపోతే రోడ్డు మీద మనము గౌరవంగా మనం వెళ్ళగలుగుతున్నాం. ఏదైనా సరే ప్రభుత్వం మనకు అన్ని ఏర్పాట్లు చేస్తుందంటే అది రాజ్యాంగంలో బాబా సాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి ఆ సౌకర్యాలు మనం అమలు చేసుకుంటూ వాటి ద్వారా మనము పొందుతున్నాము. నిన్నే నేషనల్ ఓటర్స్ డే కార్యక్రమం కూడా జరుపుకున్నాము. మనకందరికి కూడా ఓటు హక్కు ఎలా కల్పించాలి, పూర్వం మహిళలు కూడా ఓటు హక్కు ఉండేది కాదు, కానీ మహిళలు కూడా ఓటు హక్కు కల్పించి ముందు 25 సంవత్సరాలు ఉండేది, 21 సంవత్సరాలు ఉండేది, దాన్ని 18 సంవత్సరాలు తీసుకొచ్చి కూడా రాజ్యాంగం అప్పట్లో అప్పట్లో ముందు 20 ఏళ్ళకి ఇచ్చారు. తర్వాత మనం గవర్నమెంట్లో ఇప్పుడు అమెండ్మెంట్ తీసుకుని 18 వచ్చి ఇప్పుడు అందరూ కూడా ఆ విధంగా ఓట్లు వేసుకుంటూ మనము ప్రభుత్వాన్ని నడుపుకుంటున్నాం అంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.